Praise the Lord. Welcome to Journey with Jesus. ముందుగా Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక ప్రియులారా, విషయంలోనికి వెళ్తే మరి రీసెంట్గానే donald trump అమెరికా అధ్యక్షుడిగా ఆయన మరి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అయితే తొలి రోజే సుమారు 200 కంటే ఎక్కువ బిల్లుల పైన ఆయన సంతకాలు పెట్టారు. అయితే రానున్న రోజులలో ఇంకా చాలా సెన్సేషనల్ బిల్స్ ని ఆయన లైమ్ లైట్ లోనికి తీసుకొని రాబోతా ఉన్నట్టుగా అమెరికన్ మీడియా స్పెక్యులేట్ చేస్తా ఉంది. అందులో ఉన్న ఒక బిల్లు, రానున్న ఒక బిల్లు ఏమిటంటే, ఒక అంశం ఏమిటంటే, ఇప్పుడు అమెరికాలో ఉన్న ప్రజలు మరి చర్చులకు మరి తిరిగి వెళ్ళేలాగా, చర్చుల వైపు వారు అడుగులు వేసేలాగా, అలాగే క్రిస్టియన్ రిలీజియన్ అనేది ఇంతకు ముందులాగా మరి చాలా బాగా అమెరికా దేశమంతా కూడా విస్తరించేలాగా ఒక ఆలోచన కలిగి ఒక బిల్లును కూడా తీసుకురానున్నారనే ఒక మాట కూడా వినిపిస్తూ ఉంది. అయితే మొదటిగా ఈ అమెరికా అధ్యక్షుడిగా trump గారు ఎన్నిక కాక ముందు ఎన్నికల ప్రచారంలో ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. అవేమిటో ఒకసారి చూడండి.
You have such power, but you weren't allowed to use that power, and you're now allowed to use it. I get in there, you're going to be using that power at a level that you've never used it before. It's going to bring back the churchgoer. I mean, you have to see, I don't like the charts when I see charts where they're going in the wrong direction. We don't like that. We're going to bring it back, and I really believe it's the biggest thing missing from this country. It's the biggest thing missing. We have to bring back our religion. We have to bring back Christianity in this country.
చూసారా, ఆయన ఏం చెప్తా ఉన్నారంటే అమెరికా అనేది మరి చాలా గొప్పగా భవిష్యత్తులో ముందుకు వెళ్ళబోతా ఉందని, అయితే అమెరికాని స్టాప్ చేసే ఫ్యాక్టర్ ఒకటి ఉన్నదని, ఒక లోటు అమెరికాలో మరి కనిపిస్తా ఉందని trump గారు చెప్పారు. అదేమిటంటే చర్చ్ గోయర్స్ ఇంక్రీజ్ అవ్వవలసిన అవసరం ఉందన్నారు. చర్చ్కి వెళ్ళే వ్యక్తులు మరి అధిక సంఖ్యలో పెరగాల్సిన అవసరం ఉన్నదన్న అవసరతను trump గారు గుర్తించారు. ఆయన చెప్తా ఉన్నారు, we have to bring back our religion, we have to bring back America అని ఆయన చెప్తా ఉన్నారు. అయితే ప్రియులారా, క్రిస్టియానిటీని తిరిగి మరి విస్తారముగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నదని, అలాగే ఈ మతాన్ని వ్యాపింపజేయవలసిన అవసరత కూడా ఉన్నదన్న వ్యాఖ్యలను trump గారు ఎన్నికల ముందే చేశారు. ఇప్పుడు ఆ దిశగా ఆయన ఆలోచన చేస్తున్నట్టుగా మనకి కనిపిస్తాం. అయితే ఇప్పుడు trump ఏం చేయబోతా ఉన్నారంటే, మీరు గమనించినట్లయితే మనందరికీ కూడా సబ్బాతు దినం ఉంది. క్రైస్తవులందరూ కూడా ఆచరించే సబ్బాతు దినము ఆదివారము. దానిని డే ఆఫ్ రెస్ట్ గా దేవుడు ఇచ్చాడు, విశ్రాంతి దినముగా ఇచ్చాడు. అంటే విశ్రాంతి దినము అంటే అర్థం ఏమిటంటే మనం చేసే పనులంతటి నుండి విశ్రమించి దేవుణ్ణి ఆ రోజు అధికముగా ఆరాధించబద్ధులమై ఉన్నాం. ఇది విశ్రాంతి దినం యొక్క అర్థం. అదే చాలా మంది ఏం భావిస్తూ ఉన్నారు, ఏదో విశ్రాంతి దినం అంటే ఇంట్లో ఏదో రెస్ట్ తీసుకునే దినంగా, విశ్రాంతి తీసుకునే దినంగా భావించి మరి ఆ రోజంతా కూడా ఇళ్లలోనే ఉండి రెస్ట్ తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా చాలా మంది మరి ఆదివారాలు సకల దుర్మార్గాలకు, దుష్కార్యాలకు కేంద్ర బిందువులుగా మారుతున్న విషయాలు కూడా మనందరికీ కూడా బాగా తెలిసిందే. అయితే ఈ డే ఆఫ్ రెస్ట్ గా ఆదివారం ఉన్నది. అయితే ఇప్పుడు అమెరికాలో కనుక మనం చూసినట్లయితే అమెరికాలో ఒక చట్టం ఉన్నది, దాని పేరు FLSA అంటారు. FLSA అంటే ఫెయిర్ లేబర్ స్టాండర్డ్ యాక్ట్ అంటారు. అంటే అదొక లేబర్ లా అన్నమాట. అంటే అక్కడ పనిచేసే ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డైలీ వేజెస్ ఏ విధంగా నిర్ణయించబడాలి, వారికి పని గంటలు ఎన్ని ఉండాలి, వారికి వారములో ఎప్పుడెప్పుడు సెలవులు రావాలి, వారి జీతభత్యాలు ఏ విధంగా మార్పు చెందాలనేది ఇప్పుడు మరి ఎంప్లాయీస్ యొక్క బెనిఫిట్ కోసము ఏర్పాటు చేయబడింది ఈ ఫెయిర్ లేబర్ స్టాండర్డ్ లా. అయితే ప్రియులారా, ఈ FLSA చట్టము ప్రకారము ఆదివారము కనుక ఎవరైనా పని చేస్తే వాళ్ళకి 150% శాలరీ ఇవ్వాలనేది ఆ లా తెలియజేస్తుంది. అంటే ఇప్పుడు సాధారణంగా ఒక వ్యక్తి పని చేస్తున్నందుకు అతనికి రోజు జీతము 100 రూపాయలు అనుకోండి, $100 అనుకోండి. అదే వ్యక్తి ఆదివారం పనిచేస్తే కనుక అతనికి $150 ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే అది సెలవు దినం కనుక ఆ సెలవు దినాన్ని త్యాగం చేసి కూడా తను డ్యూటీకి వచ్చాడు కాబట్టి ఆ $100 బదులుగా 50% ఇంక్రీజ్ చేసి మరి $150 వారికి ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ప్రియులారా గమనించండి, అలాగే అమెరికాలో కొన్ని ప్రాంతాలలో ఆదివారం పనిచేస్తున్న వారికి డబల్ శాలరీ కూడా ఇస్తున్న దాఖలాలు మనకు కనిపిస్తున్నాయి. అయితే దీని కారణంగా జరుగుతుంది ఏంటి, సహజంగా మానవులు చాలా మందికి ధనం అంటే ఆశ ఉంటుంది. మరి మిగతా రోజుల్లో పనిచేసే కంటే ఆదివారం కనుక పని చేస్తే మరి అధికముగా ధనం వస్తుందన్న కారణంగా, అనిత్తముగా జీతభత్యాలను సంపాదించుకుందామన్న కారణంగా ఆ రోజు వారు డ్యూటీలకు వెళ్ళి పనిచేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి తద్వారా మరి చర్చులకు వెళ్ళే అవకాశాన్ని వారు కోల్పోబోతా ఉన్నారు. అయితే ఇప్పుడు trump ఏం చేయబోతా ఉన్నారు అని తెలుస్తా ఉంది అంటే ఈ యొక్క లేబర్ లాలో కొన్ని అమెండ్మెంట్స్ ని ఆయన తీసుకురానున్నారు. ఆదివారము ఏదైతే అత్యధిక జీతభత్యాలు ఇవ్వడానికి లా ఉందో ఈ యొక్క అంశాన్ని డిస్కరేజ్ చేయాలన్న ఆలోచన కలిగి trump గారు ఉన్నారని అర్థమవుతోంది. ఎప్పుడైతే మరి అత్యధిక ధనము వస్తుంది అన్న విషయము డిస్కరేజ్ చేయబడుతుందో సహజముగా మరి కంపెనీలకు వెళ్ళి పని చేయటానికి ఆ రోజు ప్రజలు ఎవరు కూడా అంతగా ఆసక్తి చూపరు. వారు తిరిగి చర్చుల వైపు మరి వెళ్ళేటటువంటి అవకాశం ఉన్నదని, తిరిగి అమెరికాలో క్రిస్టియానిటీ అనేది మరి పునరుద్ధరించబడటానికి, వ్యాప్తి చెందడానికి ఒక మంచి అడుగుగా అది ఉంటుంది అని మరి trump గారు భావిస్తున్నట్టుగా అక్కడ మనకి క్లియర్ గా కనిపిస్తుంది. అయితే ప్రియులారా గమనించండి, ఏ నాయకుడైతే మరి దైవభక్తి కలిగి ఉంటాడో, ఒక నాయకుడి కనుక దైవ భయము కలిగి ఉంటే ఆ దేశము ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుందని మనకి గతంలో అనేకమైన ఉదాహరణలు ఉన్నాయి. బైబిల్లో నుండి ఒక మాట మీకోసం నేను చదివే ప్రయత్నం చేస్తాను. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 17వ అధ్యాయము 6 నుంచి 9 వచనాలు. రెండవ దినవృత్తాంతములు 17వ అధ్యాయము 6 నుంచి 9 వచనాలు చదువుతున్నాను. యెహోవా మార్గముల యందు నడుచుకొనుటకు అతడు తన మనస్సును దృఢపరుచుకొనిన వాడై ఉన్నత స్థలములను దేవతా స్తంభములను యూదాలో నుండి తీసివేసెను. తన ఏలుబడి యందు 3వ సంవత్సరమున యూదా పట్టణములలో జనులకు ధర్మశాస్త్రమును బోధించుటకై అతడు పెద్దలైన బెన్హాయిలును, ఓబద్యాను, జెకర్యాను, నెతనేలును, మికాయాను. అయితే ఇక్కడ 8, 9 వచనాల్లో ఇంకొన్ని పేర్లు ఉన్నాయి. 9వ వచనం చదువుతా ఉన్నాను. వారు యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చేతపుచ్చుకొని యూదా వారి మధ్య ప్రకటన చేయుచు యూదా పట్టణములన్నిటను సంచరించుచు జనులకు బోధించరి. ప్రియులారా, ఈ కాంటెక్స్ట్ యొక్క వివరణ ఏమిటంటే, అర్థం ఏమిటంటే, ఇక్కడ యెహోషాపాతు అనే ఒక మంచి దైవభక్తి కలిగిన రాజు కనిపిస్తా ఉన్నాడు. అతడు చేసిన విషయం ఏమిటంటే దేవుని దృష్టిలో అనుకూలుడుగా అతడు ఎంచబడ్డాడు. అయితే యాజకులలో కొంతమందిని అతడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాడంట. ఏర్పాటు చేసుకుని వారందరినీ కూడా మరి ఆ యూదా దేశంలో ఉన్న పట్టణాలన్నీ కూడా వారి ట్రూప్ను, మరి వారి యొక్క బృందాన్ని మరి ఫ్రీక్వెంట్ గా అనేక పట్టణాలు వారు సందర్శించుటకు ఇతడు వెసులుబాటు కల్పించాడంట. అయితే ఎవరినైతే ఈ యొక్క బాధ్యత కోసం ఎన్నుకున్నాడో వారి పేర్లు కూడా రాయబడి ఉన్నాయి. వీరి యొక్క డ్యూటీ ఏంటంటే ఆ యూదా దేశంలోని అన్ని పట్టణాలు తిరుగుతా, ప్రతిరోజు ప్రజల మధ్య సంచరిస్తా, వారికి దైవ భయాన్ని నేర్పుతూ, ధర్మశాస్త్రాన్ని నేర్పుతూ, యెహోవా యొక్క విధులను నేర్పుతూ, దేవుడికి ఇష్టలుగా ఎలా మారాలి అనే వివరములను వారిని తెలియచేయుటకు ప్రత్యేకముగా ఒక బృందాన్ని యెహోషాపాతు అనే రాజు నెలకొల్పినట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తోంది. అర్థమైంది కదండి. కొంతమంది ప్రత్యేకమైన టీమ్స్ ని రెడీ చేసి వారు మరి విస్తారముగా ట్రావెల్ చేస్తూ ప్రజలకు దేవుడి గురించి తెలియజేసే ఒక విధానాన్ని యెహోషాపాతు తీసుకుని వచ్చారు. అది కింద వచనాల్లో మనం చూసినట్లయితే ఆ చుట్టుపక్కల ఉన్న రాజ్యాలన్నిటికీ కూడా యెహోషాపాతు రాజుగా ఉన్న కాలంలో యెహోవాను గూర్చిన భయము వారికి విస్తరించుట చేత వారెవరు కూడా యుద్ధమునకు రావటానికి యెహోషాపాతు మీద తెగించలేదు అని మరి దైవ గ్రంథము తెలియజేస్తుంది. అయితే ప్రియులారా, ఏ రాజు అయితే దైవభక్తి కలిగి ఉంటాడో, ఒక రాజు కనుక దేవుడి మరి ఇష్టుడిగా ఉన్నట్లయితే ఖచ్చితముగా ఆ రాజ్యము విస్తరించబడుతుంది, ఆ రాజ్యము సుఖ సౌఖ్యాలతో వెల్లడించబడుతుంది, అలాగే ఆ రాజ్యమునకు క్షేమము మరి 100% తటస్థిస్తుందని బైబిల్ లేఖనము మనకు క్లియర్గా మనకు తెలియజేస్తోంది. చరిత్రలో అనేకమైన ఉదాహరణలు ఉన్నాయి. అయితే రానున్న దేశంలో ఇటువంటి యెహోషాపాతు లాంటి రాజులు అనేక మంది లేవనెత్తబడాలి. దేవుడి గ్రంథమును మరి ఊరూర్లా ప్రకటించేటటువంటి వారిని మరి ప్రోత్సహించేవారు, మరి ఆ రకమైన కార్యాలు చేసేవారు కనుక ఈ రోజుల్లో లేపబడినట్లయితే దేవుడి సువార్త మరి ప్రాముఖ్యంగా విస్తరించేటువంటి అవకాశం ఉన్నది. అలాగే అమెరికాలో సువార్త విస్తరించుటకు, అలాగే క్రైస్తవులు మరి చక్కగా భక్తి చేయుటకు ఒక అడుగునైతే మరి trump గారు ఆ కార్యక్రమము ద్వారా, బిల్ అమెండ్మెంట్ ద్వారా చేయబోతున్నట్టుగా మనకి క్లియర్గా అర్థమవుతుంది. అయితే మనము కూడా ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో ఉన్న దేశాలలో అయితేనేంటి, మన దేశంలో అయితేనేంటి, దేవుడు ఎటువంటి నాయకుల్ని ఎన్నుకోవాలి అంటే దైవభక్తి కలిగిన నాయకుల్ని, మరి సొంత రాజ్యాంగాలను కాక దేవుడి ధర్మశాస్త్రమును రాజ్యాంగాన్ని అమలు చేసే నాయకుల్ని ఎన్నుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ ప్రపంచము సుఖశాంతులతో ఆనందముతో వర్ధిల్లుతుంది అని దీని ద్వారా బైబిల్ ద్వారా మనకు వెల్లడిపరచబడుతున్న సత్యము. ఇది నేను మీకు తెలియపరచాలనుకున్న విషయము. ఈ యొక్క trump తీసుకోబోయే ఒక నిర్ణయాన్ని మీ ముందు తెలియపరచడం జరిగింది. దాని ద్వారా యెహోషాపాతు రాజు ఏం చేశాడు అనే ఒక కాంటెక్స్ట్ లో నుండి కూడా మనం కొన్ని సత్యాలను నేర్చుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చిందని నమ్ముతాం. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.